ధర్నా జరిపాము జనవరి 30, 31 తేదీల్లో. అప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వర్ల రామయ్య గారిని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్గా ఇక్కడికి పంపించి మీ సర్క్యులర్ను మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తాము అనే పద్ధతిలో హామీ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్ అవన్నీ కూడా మా దగ్గర భద్రంగా ఉన్నాయి. అయితే ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతున్నప్పటికీ ఈ రోజు కూడా సర్క్యులర్ రద్దు చేయమని కోరుతా ఉంటే ప్రభుత్వం రద్దు చేస్తామని చెప్తుంది తప్ప దానికి సంబంధించిన
Hi guys, welcome to Allu creations. Friends, ఈరోజు చూడండి, విజయవాడలో 27 జిల్లాల నుంచి విఓఏలు భారీ ఎత్తున వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. చూడండి, చాలా ఎక్కువ మంది రావడం జరిగింది. వీళ్ళు ఎంతో కాలముగా మరి పోరాటం చేస్తూ ఉన్నారు, కానీ వీళ్ళకు సరైన న్యాయం జరగట్లేదు. ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో చివరి వరకు చూసే ముందు నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్దాం మరి.
రద్దు చేస్తున్నట్టుగా కూడా ప్రకటించలేదు. అందుకనే ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్త ధర్నా చేసాం. గత 5 నెలలుగా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాము. ఈరోజు జిల్లాల్లో విఓఏలని తొలగించడం కోసం ఈ 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ అనే దాన్ని అడ్డం పెట్టుకొని వేలాది మందిని తొలగిస్తా ఉన్నారు. గత ప్రభుత్వం 2000 మందిని తొలగిస్తే ఈ ప్రభుత్వం ఇప్పటికే 4000 మందికి పైగా తొలగించే పని చేసింది. అందుకనే గత్యంతరం లేక తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఈరోజు రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం.
అంటే మీరు బ్యానర్లో పెట్టారు, రాజకీయ వేధింపులు ఆపాలి, అక్రమ తొలగింపులు ఆపాలని చెప్పి చెప్పిన ఎక్కడైనా తొలగించారా ఈ 6 నెలల కాలంలో?
ఈ 6 నెలల కాలంలో 4000 మందిని తొలగించి కొత్త వాళ్ళని నియామకం చేసే పని చేశారు. జెండర్ ఇష్యూని కూడా ముందుకు తీసుకొస్తా ఉన్నారు. మగాళ్ళు ఉండటానికి వీల్లేదు, ఆడవాళ్ళు మాత్రమే పని చేయాలనేది. వాస్తవానికి విఓఏలు గ్రామ సంఘం ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు, సెర్ప్ ఉద్యోగులు కాదు. పొదుపు మహిళలకి వీళ్ళు చేస్తున్నటువంటి సేవలకి వీళ్ళకి వేతనాలు గ్రామ సంఘం నుంచి చెల్లించలేకపోతున్నారు. కాబట్టి ప్రభుత్వమే డైరెక్ట్ గా వీళ్ళకి వేతనాన్ని గ్రామ సంఘానికి ఇచ్చి గ్రామ సంఘం ద్వారా విఓఏలకు ఇచ్చే పని చేస్తుంది. ఈ రాజకీయ వేధింపులు అనేవి ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వాలు పాలకులు మారినప్పుడల్లా చిరుద్యోగుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటా ఉంది. అనేక మంది తొలగించారు. ఈ తొలగింపులు గురైన వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకున్నారు, స్టే తెచ్చుకున్నారు. కానీ ఆ స్టేను కూడా అమలు చేసేటటువంటి పని ఈరోజు ఈ ప్రభుత్వం చేయడం లేదు. అందుకనే మేము ఈరోజు ధర్నా చేయడం కోసం సిద్ధమయ్యాం. ప్రభుత్వం పిలిచి ఈరోజు చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందిస్తే మంచిది, స్పందించకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేయడానికి కూడా మేము వెనకాడబోమని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
అమ్మ, ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా? మీరు చేసే వర్క్స్
మేము రాష్ట్ర వ్యాప్తంగా 27,500 మంది వివోఏలు ఉన్నామండి. వర్క్లు ఒకటని కాదు, ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల దగ్గరికి క్షుణ్ణంగా తీసుకెళ్లేది ఈ రోజు వివోఏలే.
వారి యొక్క డిమాండ్
ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రతి కార్యక్రమాన్ని ఫస్ట్ తారీఖున ఉదయం తెల్లవారు 3 గంటలకు పెన్షన్తో సహా అన్ని వర్కుల్ని వేళ చాలా ఇదిగా చేస్తున్నాం. ముఖ్యంగా ఆయన మహిళా సాధికారత, దేన్నైతే మహిళలను ఉన్నత స్థాయిలో చూడాలి, వ్యాపారస్తులుగా వాళ్ళు సృష్టించాలి, వాళ్ళకు పెట్టుబడులు ఏ రకంగా రావాలనేది ఆయన మహిళా సాధికారత కోసం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అధికారులు నాయకులు ప్రయత్నం
బేబీ
కాలపరిమితి
చేస్తున్నారో దానికి మొట్టమొదటి పునాదిలో బీజం వేసేది వివోఏలేండి. చాలా పనులు చేస్తున్నారు, ఒకటి రకం కాదు, దాదాపు 28 రకాల యాప్లతో తెల్లవారులేసి ఆ యాప్లతో వర్కులు చేయడం జరుగుతుంది.
సర్క్యులర్ రద్దు చేయాలి.
ప్రభుత్వాన్ని ప్రజల యొక్క ప్రతి బయోడేటాని అప్లోడ్ చేయడం వస్తుందండి. అది
ఎంత ఇస్తున్నారమ్మా మీకు శాలరీ ఇప్పుడు?
నరసింహ
మాకు ప్రభుత్వం ఇస్తానన్నది 10,000 రూపాయల వేతనం, వివో నుంచి 2,000 రూపాయలు, ప్రభుత్వం నుంచి 8,000 రూపాయలు వేతనం ఇప్పటికి ఇస్తా ఉంది.
చెప్పు.
కానీ గత చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే ఓకే,
ప్రభుత్వం నుంచి వచ్చే 8,000 రూపాయల కోసం ఈవేళ నిత్యావసర
ఎస్ఐ గారు ఇక్కడికే వస్తున్నాడు.
ఇక్కడే ఉన్నాను, కంగారు పడకు, వెనకాల ఉన్నాను చూడు.
సరుకుల ధరలు చూస్తుంటే ఆకాశం అంటుతూ ఉన్నాయి. ఒక కుటుంబాన్ని పోషించుకోవాలంటే 8,000 రూపాయలు కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పిచ్చింది 18,000 రూపాయల వేతనం ఉండాలని. కానీ 8,000 రూపాయల వేతనంతో వివోఏలు బ్రతుకులు గడుపుతా ఉన్నారు. ఆ వేతనాలు కూడా నెల నెల ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం దీన్ని గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే ప్రభుత్వం స్పందించకపోతే, ఇప్పుడు మీ ధర్నాలో స్పందించకపోతే ఎటువంటి కార్యాచరణ ముందుకు
ఇక్కడే ఉన్నాను,
ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, 7 నెలల నుంచి 7 నెలలు, ఇది 7వ నెల ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కలవని నాయకులు లేరు, కలవని అధికారులు లేరు. కలిసాం, వాళ్ళే స్వయంగా ఇదే టెంట కిందకు వచ్చి మీకు వెంపాసలు ఎంటాడుతున్న సర్క్యులర్ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేస్తానని అన్నారు. రద్దు చేయడం ఇప్పటికీ కనిపించలేదు. అదేమని అడిగితే మా మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ సర్క్యులర్ ఉండడం వల్లే మాకు మంచి జరుగుతుందని చెప్పి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అధికారులు ఈ సర్క్యులర్ బేస్ చేసుకుని వేలాది మందిని ఉపాధి తొలగిస్తున్నారు. దానికి రాజకీయ నాయకుల అండదండలతో ఇది జరుగుతుంది. ఏ కూటమి ప్రభుత్వం వస్తే గ్రామ స్థాయిలో పనిచేస్తున్న స్కీమ్ వర్క్ న్యాయం చేస్తానన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళ మీద వేటు వేయడం మొదలుపెట్టింది. సరైన పద్ధతి కాదు. చాలా విన్నవించుకున్నాము. ఇప్పటికైనా సరే ఈ ధర్నాను ఉద్దేశించి ముఖ్యమంత్రి గారు, మా మినిస్టర్ గారు స్పందించి సర్క్యులర్ రద్దు చేస్తాము, మీ బకాయి వేతనాలు అన్ని చెల్లిస్తాము అని ఈ సభాముఖంగా మాకు వార్త తెలియపరిస్తే సరే సరే, లేదు అంటే ఈవేళ అరాకొరా మాత్రమే ఇక్కడ ధర్నా దగ్గరకు వచ్చాము. 27,000 మందితోటి విజయవాడలో అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీసును కూడా చుట్టుముట్టడానికి వివోఏలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి. ఈ పోరాటం ఇక్కడితో కూడా ఆగడానికి ఎవరూ సిద్ధంగా లేరు.
ఇది చెప్తున్నారు. పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటాలు విరమించలేదని చెప్తున్నారు. ఈ ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చారో మా టెంట్లోకి వచ్చి ఆ నాయకులు ఈ రోజు అధికారంలో ఉన్నారు. కానీ హామీలు మాత్రం అమలుకు నోచుకోవట్లేదు. 7 నెలలు గడిచిపోయింది. ఈ రోజు ధర్నాకి స్పందించాలి ఖచ్చితంగా, లేకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తాం, సీఎం క్యాంప్ కార్యాలయం సైతం ముట్టడిస్తామంటూ వివోఏలు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకటతో కలిసి సురేంద్ర, సాక్షి టీవీ, vijayawada నుంచి.
చెప్పమ్మా.